Hi friends, welcome to Tanneru Raju YouTube channel. ఈరోజైతే మనం మేడారం సమ్మక్క సారక్క టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈ రోడ్ అయితే మాత్రం మీ హైవే నుంచి ఇట్లా లోపలికి వెళ్ళే రోడ్ అయితే మాత్రం చూడడానికి చాలా నీట్గా ఉంది. ఇంతకు ముందు అయితే ఉండేది కాదేమో ఇంత నీట్గా అయితే, కొత్తగా వేసినట్టున్నారు. అంటే మొన్న రీసెంట్గా జాతర జరిగింది కదా, అమ్మవారి జాతర, దానికంటే ముందు వేసినట్టున్నారు. చాలా బాగుందన్నమాట ఈ రోడ్డు అయితే. నేనైతే ఫస్ట్ టైమే వస్తున్నాను, ఇంతకుముందు రోడ్డు కూడా నేనైతే చూడలేదు. కాకపోతే చెప్పుకుంటే విన్నాను అనమాట ఇక్కడైతే బాగాలేదనేసి. కానీ ఇప్పుడైతే చాలా బాగుంది రోడ్డు అయితే, చూడొచ్చు మనకి. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ లెఫ్ట్ సైడ్లో మనకి జాతర టైంలో బస్సులు కానీ మనం తెచ్చుకున్న కార్లు వెహికల్స్ అన్నీ ఆపుకోవడానికి అయితే ఇక్కడ చాలా ప్లేస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా టెంపుల్ వచ్చేసి మనకి 1 కిలోమీటర్ అయితే ఉంటుందన్నమాట. మనం ఇంతకుముందు జాతర టైంలో అయితే ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉండేది. ఇప్పుడైతే మనకి అలా అవసరం లేదు, డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం మనం. మొత్తానికి మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూడొచ్చు, ఇదేనమాట టెంపుల్ అయితే. మనకి ఇప్పుడు చాలా ఖాళీగా ఉంది కదా, చూడొచ్చు. ఇక్కడైతే నేను కార్ అయితే పార్క్ చేశాను. ఇక్కడ మనకి ఏమన్నా కావాలన్నా కానీ ఇక్కడే దొరుకుతాయి అనమాట అన్నీ. చాలా బాగుంది. అంటే ఇక్కడ కోళ్ళు అవన్నీ కోస్తున్నారు. ఇంకోటి బంగారం అని చెప్పేసి బెల్లం పెడతారు కదా ఇక్కడ అమ్మవార్లకి. ఇక్కడైతే మనకి అన్నీ అయితే దొరుకుతున్నాయి, ఏది కావాలన్నా సరే. టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట ఇప్పుడైతే చూడడానికి. కానీ జాతర టైంలో అయితే ఇసుకెత్తే రాలనంత జనం అయితే ఉంటారు. మనం దర్శనం చేసుకోవాలన్నా కానీ కొన్ని గంటల సమయం అయితే పట్టిద్ది అనమాట. కాకపోతే అప్పుడున్న మజానే వేరు కదా జాతర టైంలో అయితే. ఇదైతే ఎంట్రన్స్ అనమాట మనకి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి. చూడొచ్చు, ఈ చుట్టుపక్కల మీరు గమనిస్తే లెఫ్ట్ సైడు రైట్ సైడు అవి క్యూ లైన్స్ లాగా పెట్టున్నారు. అసలు అవి చూస్తుంటేనే అర్థమైపోతుంది మనకి ఇక్కడ ఎంతమంది వస్తారో ఏంటనేది. చుట్టుపక్కల ప్లేస్ అనేది చాలా ఉంది, కానీ ప్లేస్ మొత్తం చూడొచ్చు ఆ క్యూ లైన్లే ఉన్నాయి. అంటే అమ్మవారిని మనం జాతర టైంలో దర్శించుకోవాలంటే అసలు నాకు తెలిసి ఒక వన్ డే అయినా కూడా సరిపోదేమో అన్నంత రేంజ్లో అయితే కనిపిస్తుంది ఇక్కడ చూడొచ్చు మనకి. ఇప్పుడైతే మాత్రం చాలా తక్కువ మంది భక్తులు ఉన్నారు. ఎవరైతే మొక్కులు మొక్కుకొని ఉంటారో వాళ్ళైతే వచ్చేసి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఈ కనిపించే గేట్ అయితే మెయిన్ టెంపుల్ గేట్ అనమాట. ఇది దాటగానే మనకి ఫస్ట్ సమ్మక్క గద్దె అయితే వస్తుంది. అంటే టెంపుల్ అంటే ఇక్కడ టెంపుల్ లాగా అయితే ఏముండదు, గద్దెలు అంటారు కదా అమ్మవారి గద్దెలు, అలాగే ఉంటాయి. అంటే నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, రావడం కూడా ఫస్ట్ టైం అనమాట ఇక్కడికి. చూడొచ్చు మనకైతే శ్రీ సమ్మక్క గద్దె అనమాట. ఫస్ట్ మనకి ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇక్కడ ఏం చేస్తున్నారంటే చెప్పాను కదా అది బంగారం అని, ఆ బెల్లం అనేది తీసుకొచ్చేసి నెత్తి మీద పెట్టుకొని కొన్ని ప్రదక్షిణలు అయితే చేసేసి అక్కడైతే పెడుతున్నారు అమ్మవారి దగ్గర. అక్కడ వేరే పంతుల్లాగా ఉంటున్నారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనం తీసుకొచ్చిన బంగారం ఏదైతే ఉందో చుట్టూ తిరిగి తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాత ఇది వాళ్ళు తీసేసుకొని అక్కడ వేరే బంగారం వేరే వాళ్ళు పెట్టింది ఉంటుంది కదా, అదైతే మనకి ఇవ్వడం జరుగుతుంది. మనం పెట్టింది వేరే వాళ్ళకి ఇస్తారనమాట. అట్లా అంటే మనం తీసుకెళ్ళింది మనకి ఇవ్వకుండా అక్కడ పెట్టేస్తాం మనం, అట్లా వేరే అక్కడ ఉన్న బంగారాన్ని అయితే మనకి ఇస్తారనమాట. చూడొచ్చు ఇక్కడ కోళ్ళు అవన్నీ అయితే కూడా కోస్తూ ఉన్నారు మొత్తం.
చాలామంది అయితే ఈ కోళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు ఇక్కడే కోసుకొని ఇక్కడే వండుకొని తినేసి అయితే వెళ్తున్నారు. అంటే మనము ఇక్కడి నుంచి కొంచెం బయటికి వెళ్తే మనకి చాలా బాగుంటుంది అనమాట. వండుకొని తినడానికి కూడా ప్లేస్ అనేది చాలా కన్వీనియంట్గా ఉంది. మనకి గ్యాస్ స్టవ్లు అలాంటివి కూడా తేవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చుట్టుపక్కలంతా ఫారెస్టే కాబట్టి మనకి కట్టెలు పెట్టుకొని కూడా వండుకోవడానికి చాలా వీలుగా ఉందన్నమాట. ఆ పొయ్యిల్లాగా అవన్నీ అయితే పెట్టేసి ఉన్నారు చుట్టుపక్కల చాలామంది. ఇక్కడ చూడొచ్చు, మళ్ళీ మనం సెకండ్ వచ్చేది శ్రీ సారక్క గద్దె అనమాట. ఇది వచ్చేసి మనం ఫస్ట్ అక్కడికి వెళ్ళి సెకండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా సేమ్ ప్రొసీజర్ ఉంటుంది అనమాట. అలాగే బంగారం తీసుకొని ప్రదక్షిణలు చేసి మనం తెచ్చింది ఇక్కడ పెట్టేసి వాళ్ళు వేరేది ఇస్తారు, సేమ్ ఉంటుంది. ఈ వీడియోస్ పెట్టడం అయితే కొంచెం లేట్ అయిపోయింది. నేను చెప్పాను కదా, ఫస్ట్ భద్రాచలం వెళ్ళి తర్వాత పర్ణశాల వెళ్ళాము. అక్కడి నుంచి మల్లూరు, మల్లూరు నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మనం ఈ టెంపుల్ కవర్ చేసాం. ఈ టెంపుల్ తర్వాత 1000 స్తంభాల టెంపుల్ కూడా కవర్ చేసాం అనమాట. అన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను నేను. మనం ఇక్కడ కూడా అమ్మవారి దగ్గర దండం పెట్టేసుకొని మళ్ళీ అలాగే వస్తే మనకి రైట్ సైడ్లో గోవిందరాజ స్వామి అయితే ఉంటారు, చూడొచ్చు మీరు అక్కడ. అంటే ఇక్కడ వచ్చేసి మనకి సమ్మక్క సారక్క, అలాగే ఇక్కడ గోవిందరాజుల గద్దె అని ఉంది కదా, అలాగే ఇంకొకటి కూడా ఉంటుంది, మీకు అది కూడా చూపిస్తాను. సేమ్ అనమాట, అన్ని దిక్కలు మనం ఒకటే ప్రొసీజర్ అయితే ఉంటుంది. కాకపోతే ఇక్కడ బంగారం అట్లా పెట్టేదైతే ఏం లేదు, దండం పెట్టుకొని ప్రదక్షిణ చేసి వెళ్తున్నారు. ఒకసారి చూడొచ్చు వ్యూ అనేది ఎంత బాగుందో, అంటే ఎంత ప్లేస్ ఉంది. ఈ గంటలు అయితే మాత్రం చాలా ఉన్నాయి అనమాట. ఎంట్రన్స్లు ఎటు నుంచి వచ్చినా సరే గంటలు అయితే మనకి ఎదురొస్తూనే ఉన్నాయి అనమాట అన్ని చోట్ల. ఇలా మామూలు రోజుల్లో అయితే కాదు, కానీ జీవితంలో ఒక్కసారైనా జాతర టైంలో రావాలి. ఎందుకంటే అప్పుడైతే చాలా బాగుంటుంది. అసలు తీసుకొచ్చి వనదేవతలు కదా ఇల్లు తీసుకొచ్చేసి మనకైతే ఇక్కడ పెడతారనమాట వనదేవతల్ని. అప్పుడు వస్తే మనం వనదేవతలను కూడా దర్శనం చేసుకోవచ్చు. అంతమంది భక్తుల మధ్యలో చాలా కోలాహలంగా అయితే అనిపించిద్ది అనమాట. ఇలా సింపుల్గా వచ్చేస్తే ఇక్కడైతే మనకి పెద్దగా ఏమనిపించదు.
ఇదైతే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ చూడొచ్చు, ఎంత పెద్దగా ఉందంటే చాలా పెద్దగా ఉందన్నమాట ఇది కొబ్బరికాయలు కొట్టేది. ఎందుకంటే భక్తులు వచ్చినప్పుడు అందరూ సరిపోవాలి కదా, అందుకని చాలా పెద్దగా పెట్టినట్టున్నారు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.